ఎవరు కొడతారు?
మీరు కొట్ట, మీరే కొట్టాలి, మీరు కొట్టు.
చలో కొట్టండి, లక్ష కొట్టు.
రంజిత్.
ఉన్నది రెడీ, కొట్టేసేయండి.
నేను కొట్టాను, నిన్న బిడ్డ కొట్టు.
ఓకే ఓకే, కొట్టు రాజు, కొట్టు
కొట్టు కొట్టు.
ముత్తది రాజు, నువ్వు కొట్టవా? రామేడి ఉన్నాడా? రాముదా లింగన ఒకటి కొట్టు, పెద్ద మనిషి పక్క పెట్టు, పక్క పెట్టు. అగరబత్తి తాగుతుంది రాముదా, రండి. చలో చలో దా రాదు, జనరల్ సెక్రటరీ కొట్టాలి, ఉన్నాయి కదా ఇంకా అందరం కొట్టాలి. వాళ్ళు కొట్టని, నువ్వు కొట్టు, అందరు కొట్టని. ఏమైంది
నేను కొట్టాను, కొట్టు. నాకు నేనే పాప.
ఆయనకు వద్దట, అందుకే మీరు రండి, అందుకే మీరు రండి.
గెటు
కొట్టు రాదు, కొచ్చగున్న దిక్కు కొట్టు, బండ కొచ్చగున్న దిక్కు కొడితే పగులుతుంది. దా ప్రజలు కొట్టు. చలో, రెండు రోజుల్లో పని పీకుతుంది. బిల్లు ఏప్రిల్ వరకు వస్తుందా? ఈసారి అకాడమిక్ ఇయర్ ఉంది, మంచిగా తొందర వస్తుంది.
అమౌంట్ డిపాజిట్ అయి ఉండండి, యాభై ఐదు కోట్లు రెడీగా ఉన్నది, తీసేస్తాం.
అన్న ఎడదిక్కిమంటారు వాయసు, ఎటైతే బాగుంటుంది ఇటేనా?
కొంచెం దగ్గర వస్తుంది.
ఈరోజు తంగళ్లపల్లి మండలం మండపల్లి గ్రామంలో మరి గౌరవ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి సహాయంతో మండలంలోని అన్ని గ్రామాలకు కలిపి ఒక కోటి డెబ్బై ఐదు లక్షల కేంద్ర నిధులు ఏదైతే ఈజీఎస్ నుండి శాంక్షన్ అయినాయి, మరి వాటి పనుల్లో భాగంగా ఈరోజు మండపల్లి గ్రామంలో ఐదు లక్షల ఐదు లక్షల సీసీ రోడ్డు భూమి పూజ చేసుకోవడం జరిగింది. మరి రానున్న రోజుల్లో గౌరవ పార్లమెంటు సభ్యుని యొక్క సహకారంతో ఏదైతే కేంద్ర నిధుల ద్వారా తంగళ్లపల్లి మండలంలో కానీ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని చేయడానికి వారి సహకారంతో ముందుకు పోవడానికి భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా కృషి చేస్తుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై. నువ్వు తిను, నేను తిన్నాను. ఓకే, తినేసి పట్టుకో.
వర్కర్లు ఉన్నారు వెనక.
అది పట్టుకుంటే ఇది ఇటు పట్టుకుంటా. Okay right, చలో.
గౌరవ ఎంపీ గారు, మన సహాయ మంత్రి గారు ఇచ్చినటువంటి సీసీ రోడ్లు ఐదు లక్షల రూపాయల సీసీ రోడ్ను మండపల్లిలోని మన జిల్లా అధ్యక్షులు రెడ్డవేన గోపన్న గారు చేతుల మీదుగా భూమి పూజ చేయడం జరిగింది. అందరికీ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నేడు మండపల్లి గ్రామంలో ఈజీఎస్ ఎంజీఎన్ఆర్ ఈజీఎస్ ద్వారా బండి సంజయ్ గారి సహకారంతో తంగళ్లపల్లి మండలానికి కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది.
మాట్లాడతారు.
అందులో భాగంగా మండపల్లి గ్రామానికి ఐదు లక్షల రూపాయలు సీసీ రోడ్డుకై శాంక్షన్ కావడం జరిగింది. వాటికి భూమి పూజ మండపల్లి గ్రామంలో ఈ రోజు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డవైన గోపన్న గారి చేతుల మీదుగా భూమి పూజ చేసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కోసమని చెప్పేసి నిధులు కేటాయించడానికి కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు సిద్ధంగా ఉన్నారు. దాన్ని వినియోగించుకోవడానికి ప్రతి ఒక్క కార్యకర్త వారి యొక్క గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవడానికి ఇలాంటి అవకాశం సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తంగళ్లపల్లి మండల BJP పార్టీ తరఫున నేను తెలియజేయడం జరుగుతూ ఉన్నది. భారత్ మాతాకి జై.